బెంగళూరు అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన సోమవారం నాటి ఐపీఎల్ మ్యాచ్లో బెంగళూరు జట్టు గెలుపు ఖాతాను తెరిచింది. అయితే అసలు ఈ మ్యాచ్ చాలా ఉత్కంఠభరితంగా సాగింది. లక్ష్యం దిశగా సాగుతున్న ఆర్సీబీకి హర్ప్రీత్ బ్రార్ డబుల్ స్ట్రోక్ ఇచ్చాడు. వరుస ఓవర్లలో రజత్ పటిదార్ అలాగే గ్లెన్ మ్యాక్స్వెల్ ఇద్దరిని కూడా పెవిలియన్కు చేర్చాడు. క్రీజ్లోకి వచ్చిన అనూజ్ రావత్తో కోహ్లీ ధాటిగా ఆడాడు. అయితే హర్షాల్ పటేల్ వేసిన 16వ ఓవర్లో వరుసగా 2 బౌండరీలు బాదిన కోహ్లీ అదే జోరులో మరో షాట్ ఆడే ప్రయత్నం చేసి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో మ్యాచ్ ఉత్కంఠభరితంగా మారింది. అయితే అనూజ్ రావత్ను 11 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద శామ్ కరణ్ వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన మహిపాల్ లోమ్రార్, దినేష్ కార్తిక్ చెరో బౌండరీతో శామ్ కరణ్ వేసిన 11వ ఓవర్లో 11 పరుగులు రాబట్టారు. అయితే హర్షదీప్ వేసిన 18వ ఓవర్లో మహిపాల్ 6 అలాగే 4 బాది 13 పరుగులు చేస్తే ఆర్సీబీ విజయానికి 12 బంతుల్లో 23 పరుగులు అవసరమయ్యాయి. హర్షాల్ పటేల్ వేసిన 19వ ఓవర్లో దినేష్ కార్తిక్ ఒక 4 ఒక 6తో 13 పరుగులు చేయడంతో చివరి ఓవర్లో ఆర్సీబీ విజయానికి 10 పరుగులు అవసరమయ్యాయి. చివరి ఓవర్ 2 బంతులను కార్తిక్ 4 అండ్ 6 కొట్టి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. అయితే నిజానికి ఆర్సీబీకి ఎక్కడ కూడా శుభారంభం దక్కలేదు. లక్ష్యం దిశగా సాగుతున్న క్రమంలో కోహ్లీ ఒక్కడే ఒంటరి పోరాటం చేశాడు. అయితే నిజానికి చెప్పాలి అంటే 19.2 ఓవర్లలోనే 6 వికెట్లకు 178 పరుగులు చేసి గెలుపును సాధించింది. ఇక ఈ యొక్క మ్యాచ్లో కనుక ముందు చూసినట్టయితే పంజాబ్ కింగ్స్ బ్యాటింగ్ చేసింది. ఇందు 20 ఓవర్లలో 6 వికెట్లకు 176 పరుగులు చేసింది. శిఖర్ ధవన్ అలాగే ప్రభ్సిమ్రన్ సింగ్ ఇద్దరు కూడా బాగా రాణించారు. జితేష్ శర్మ కూడా చాలా అద్భుతంగా రాణించి వీళ్ళ ముగ్గురు కూడా టాప్ స్కోరర్లుగా నిలిచారు. చివరిలో శశాంక్ సింగ్ 8 బంతుల్లో 21 పరుగులు చేసి ధాటిగా ఆడాడు. ఆర్సీబీ బౌలర్లలో సిరాజ్, గ్లెన్ మ్యాక్స్వెల్ 2 వికెట్లు తీగా యష్ దయాల్, అల్జారీ జోసెఫ్ తలో వికెట్ తీశారనమాట. అయితే ఇక విరాట్ కోహ్లీ 77 పరుగుల విధ్వంసకరమైన హాఫ్ సెంచరీతో రాణించగా దినేష్ కార్తిక్ 28 పరుగులు చేసి, అంటే దినేష్ కార్తిక్ చేసింది 28 పరుగులు అయినప్పటికీ కూడా తను ఓడిపోయే మ్యాచ్ని గెలిపించాడు. ఇక మహిపాల్ లోమ్రార్ కూడా 17 పరుగులు చేసి సంచలన ప్రదర్శన కనిపించారు. 177 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీకి ఆశించిన శుభారంభం దక్కలేదు. కెప్టెన్ ఫాఫ్ డూప్లెసిస్ 3 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలాగే తొలి ఓవర్లోనే కోహ్లీ ఇచ్చిన సునాయాసకమైన క్యాచ్ను స్లిప్లో బెయిర్స్టో ఏర్పాటు చేశాడు. ఈ అవకాశంతో చెలరేగిన కోహ్లీ వేగంగా పరుగులు తీశాడు. Faf du Plessis, Cameron Green out అయిన కోహ్లీ దూకుడుగా ఆడి 2 వికెట్లకు 50 పరుగులు చేశాడు పవర్ ప్లేలో. అనంతరం అదే జోరు కనబరిచిన కోహ్లీ 31 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత కీలకమైన సమయంలో కోహ్లీ అవుట్ అవ్వడంతో దినేష్ కార్తిక్ గెలుపు భారాన్ని భుజం మీద వేసుకుని ఆర్సీబీకి గెలుపు అందించాడు.